చిత్ర పరిశ్రమలో మెగా కుటుంబానిది ప్రత్యేక స్థానం. ఎటువంటి సపోర్ట్ లేకుండా చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు చిరంజీవి. చిరులో ఉన్న ఫైర్ ను గుర్తించారు అల్లు రామలింగయ్య. అందుకే అల్లుణ్ణి చేసుకున్నారు. అయితే అప్పటికే చిరంజీవి మంచి స్టార్. కాదు కాదు, అల్లు రామలింగయ్యకు అల్లుడైన తర్వాతే చిరంజీవికి అంతటి గుర్తింపు అన్న కామెంట్స్ ఉండేవి. అయితే అవన్నీ పక్కకు వెళ్లిపోయాయి. కేవలం మెగాస్టార్ స్వయం కృషితోనే అనితర సాధ్యమైన రికార్డులన్న పేరు ఉంది. ఇండస్ట్రీలో సైతం మంచితనం ఉంది. అయితే కాలం మారుతోంది, జనరేషన్లు మారుతున్నాయి. అదే మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన allu arjun తనది సపరేట్ రూట్ అని సంకేతాలిచ్చారు. అప్పటి నుంచి ప్రారంభమైంది రచ్చ. కానీ తాను నటించిన పుష్ప టూ హిట్ కావడంతో మంచు జోరు మీద ఉన్నారు allu arjun. అందుకే ఇప్పుడు తాజాగా సక్సెస్ మీట్ లో ఆయన చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఐకాన్ స్టార్ allu arjun కు ఆయన మేనమామ సోదరుడైన పవన్ కళ్యాణ్ కు మధ్య కొంతకాలంగా నెలకొన్న గ్యాప్ తగ్గించేందుకు తాజాగా ప్రయత్నించారు. తన తాజా చిత్రం పుష్ప టూ టికెట్ రేట్ల పెంపుకు అనుమతులు ఇప్పించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉద్దేశించి గతంలోనే ట్వీట్ చేసిన allu arjun నిన్న జరిగిన సక్సెస్ మీట్ లో చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ను బాబాయ్ అంటూ allu arjun పిలిచిన పిలుపు చర్చనీయాంశమైంది.
ఇవాళ ఈ స్పెషల్ జీవో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much. And on a personal note, Kalyan బాబాయ్, thank you so much.
తన తండ్రి అల్లు అరవింద్ కు సోదరి అయిన మేనత్త సురేఖకు భర్త అయిన చిరంజీవికి సోదరుడైన పవన్ కళ్యాణ్ allu arjun కు వరుసకు మేనమామే అవుతారు. అయితే allu arjun మాత్రం తాజాగా పుష్ప టూ సక్సెస్ మీట్ లో పవన్ కళ్యాణ్ బాబాయిగా సంబోధించడంతో అక్కడున్న వారితో పాటు అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. అయితే కారణం లేకుండా ఏది చేయడనే పేరున్న allu arjun పవన్ కళ్యాణ్ తో తనకు ఉందని భావిస్తున్న వైరానికి ఫుల్ స్టాప్ పెడుతూనే ఇలా బాబాయ్ అంటూ కలుపుకోవడం చర్చకు కారణమైంది. దీనిపై జనసేన కీలక నేత బొలిశెట్టి సత్యనారాయణ ఎక్స్ లో స్పందించారు. పవన్ కళ్యాణ్ ను బాబాయిగా allu arjun సంబోధించడం వెనుక కారణాన్ని ఆయన బయటపెట్టారు. భారీ బడ్జెట్ సినిమా పుష్పకి స్పెషల్ జీవో ఇచ్చిన రేట్లు పెంచుకోవడానికి, బెనిఫిట్ షోలు వేసుకోవడానికి సహకరించిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు allu arjun కృతజ్ఞతలు తెలిపారని సత్య తెలిపారు. అయితే కళ్యాణ్ గారిని బాబాయ్ అని సంబోధించడానికి కారణం బహుశా బన్నీ చిన్నప్పటి నుంచి సినిమా పరంగా చిరంజీవి గారిని తండ్రిగాను కళ్యాణ్ గారిని బాబాయ్ గాను భావిస్తూ ఉండడమే అని ఆయన అన్నారు. చిరంజీవి తెలుగు సినిమా పరిశ్రమలో తన ఒక శిఖరంలా ఎదగడమే కాకుండా క్రమశిక్షణతో స్వయం కృషితో ఎదిగేలా చేసి అనితర సాధ్యమైన పర్వత శ్రేణి తయారు చేసి సినీ పరిశ్రమకి, మెగా కుటుంబానికి ఒక గాడ్ ఫాదర్ గా నిలిచారని చెప్పుకోవచ్చు.